కొంతమంది వెధవలు, పనికిరాని పుడింగులు కూడా మనల్ని బెదిరించేస్తున్నారు. అంటే దీని వెనక ఎవడున్నాడో మనకు తెలుసు. ఆ పిచ్చోడు ఉన్నాడు, అదే అమెరికా అధ్యక్షుడు ట్రంప్. నాటో అంటేనే అమెరికా, అమెరికా అంటేనే నాటో. వాళ్ళు కూడా మనల్ని బెదిరించేస్తున్నారు. అంటే ఎవడు? ఈ నాటో చీఫ్ మార్క్ రుట్టే, వీడు మనల్ని బెదిరించేస్తున్నాడు. ఈ రొట్టెగాడు కూడా. వీడు నెదర్లాండ్స్కి ఇంతకు ముందు ప్రధానిగా చేశాడు ఒకసారి. అమెరికా ఎంత చెప్తే అంత నాటోకి, పేరుకే నాటో. అది నాటో అంటే అమెరికానే. ఐక్యరాజ్య సమితి కూడా చాలా సందర్భాల్లో అమెరికా చెప్పినట్లుగానే వింటుంది. ఐఎంఎఫ్ ఈరోజు ఫండ్ ఇచ్చేసింది పాకిస్తాన్ కంటే అమెరికా ప్రమేయం లేకుండా ఇచ్చేస్తుందా? అమెరికా ప్రమేయం లేకుండా ఐక్యరాజ్య సమితి ఇందులో దూరుతుందా? ఐక్యరాజ్య సమితి చెప్పకుండానే ఐఎంఎఫ్ ఇచ్చేస్తుందా? ఇవన్నీ కూడా ఒకదానికి ఒకటి లింక్ అయ్యి ఉంటాయి. ఈరోజు ఎందుకు వీడు భారత్ని బెదిరిస్తున్నాడు అంటే రష్యా దగ్గర మనం గనక చమురు కొంటే 100% సుంకం విధిస్తాడు. నువ్వే మరి అమ్ము తక్కువకి, మీ దగ్గరే కొంటాం, నువ్వు అమ్మురాబాయ్ మీ దగ్గర కొంటాం అంటే వీళ్ళకి అది చేత కాదు. మనకి ఎక్కడ తక్కువకి వస్తే అక్కడ కొంటాం. రష్యా భారత్ స్నేహితులు తర్వాత సంగతి. ఒకవేళ రష్యా స్నేహం పేరుతో చెప్పి ఎక్కువ ధరకు అమ్మితే మనం కొంటాం, అక్కడ ఎక్కడ తక్కువకి వస్తే అక్కడ కొంటాం. అయినా ఉక్రెయిను రష్యా యుద్ధంలో భారతదేశానికి ఏంటి సంబంధం? మీకు చేత కాదు. అదేదో అన్నాడు కదా నోబెల్ శాంతి బహుమతి కావాలని, వాడు ఆపుకోవాలి దాన్ని, వీడు ఆపుకోవాలి. వీడు దీన్ని ఆపడం చేత కావడం లేదు. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ వినడం, ట్రంప్ మాట వినడం లేదు పుతిన్. ఎందుకంటే ఎన్నికలప్పుడు, అమెరికా ఎన్నికలప్పుడే నేను రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆపుతానని చెప్పాడు. ఇప్పుడు వాళ్ళు ఏమొచ్చేసి ఎన్ని విధాలుగా చూసినా ఆపట్లేదు. పైగా 50 రోజులు ఒక గడువు ఇచ్చాడు, ఈ గడువులోపు ఆపకపోతే అన్నట్లుగా. అయినా సరే పుతిన్ పోరాబై అంటూ don't care అంటూ వదిలేసాడు ఆయన. అసలు మనకి నాటోకి అమెరికాకి నెదర్లాండ్కి ఏమైనా ఇది ఉందా? ఏం లేదు. వీళ్ళకి ఏంటంటే ప్రాబ్లం, ఉక్రెయిన్కి రష్యాకి యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధంలో రష్యాని ఎలాగైనా సరే ఓడించాలి, లేదంటే ఆపాలి. అలా ఆపాలంటే భారత్ లాంటి దేశాలు అక్కడ చమురు కొనకూడదు. ఇక్కడ భారత్, చైనా మరికొన్ని దేశాలు చమురు కొంటాయి. అంటే రష్యాని ఆర్థికంగా ఇచ్చేయడానికి, ఆర్థికంగా బలహీనపరిస్తే ఆగుతుందేమో అనేది. అందువల్ల భారతదేశాన్ని బెదిరిస్తున్నారు. సరే, అమెరికా బెదిరిస్తుందంటే మనకి వాళ్ళకి ఒక 500-600 బిలియన్ డాలర్ల యొక్క ట్రేడ్ జరుగుతుంది కాబట్టి సరే ఆ పిచ్చోడు ఏది చేసినా సరే కొన్ని రోజులే కదా అనేది మనం ఊరుకుంటాం, ఎందుకంటే దేశం ముఖ్యం కాబట్టి. కానీ వీడెవడు రొట్టిగాడు, వీడు కూడా బెదిరించేస్తున్నాడు. వీడికి గట్టిగా ఇచ్చారు జయశంకర్ గారు, పోరాబాయి నువ్వు చేసుకుంటే చేసుకో, ఎవడికి నష్టం, నువ్వు కూడా బెదిరించేస్తున్నావా, మేము కొంటాం, మేము రష్యా దగ్గరే కొంటాం, నువ్వు తక్కువ కమ్ము నీ దగ్గర కొంటాం. అమెరికా తక్కువ కమ్మితే అమెరికా దగ్గరే మనకి తక్కువకి వస్తే మనం అమెరికా దగ్గరే కొంటాం ట్రేడ్. ఇంత చెత్త అంటే ప్రపంచాన్ని యుద్ధంలో ముంచేయడానికి ఎన్ని ప్రణాళికలు రచించాలో అన్ని ప్రణాళికలు అమెరికా రచిస్తుంది. తనకి ఇష్టం లేనటువంటి దేశాలు యుద్ధం చేసినప్పుడు వాళ్ళని ఆర్థికంగా దెబ్బతీయడానికి మిగతా దేశాలపైన ఏమొచ్చేసి ఇలా సుంకాలు విధిస్తూ ఉంటుంది అనమాట. అంటే దీని మాట ఎవడు వినకపోతే సుంకాల పేరుతో భయపెడుతుంది, బ్లాక్ మెయిలింగ్ అంటారు దీన్ని. అంటే అమెరికా విధానం ఎలా ఉందో ఈరోజు ప్రపంచం చూస్తుంది. ఏదో ఒక రోజు వినాశకాల విపరీత బుద్ధి అన్న విధంగా ఏదో ఒక రోజు ఈ అమెరికా పరిస్థితి ఎలా ఉంటుందంటే వినాశకాల విపరీత బుద్ధి అనేది ప్రపంచం గ్రహించింది కాబట్టి దీనికి వినాశనం అయితే తప్పదు అమెరికాకి. ఇప్పటికే దాదాపు 40% ప్రజలు ట్రంప్ యొక్క పరిపాలనని అసహ్యించుకుంటున్నారు. ముఖ్యంగా ఎవరు? ఎడ్యుకేషన్ పర్సన్స్ కూడా. ఇప్పుడు ట్రంప్తో మస్క్ లాంటి వాళ్ళు ఉండలేకపోతున్నారు, అలాగే మరికొంతమంది అధికారులు కూడా రాజీనామా చేసేస్తున్నారు ట్రంప్ వల్ల. అంటే వీళ్ళు కూడా మనల్ని బెదిరించేస్తున్నారు అన్నమాట. అంటే రొట్టె, వీడు మార్కు రుట్టే, వీడు చీఫ్, నాటో చీఫ్ అనమాట. అంటే ఎంత దారుణమో చూడండి. భారత్ ఇప్పుడు తిరస్కరించేసింది, ఎందుకంటే ఇంతకు ముందు లాంటి భారత్ కాదు. వీళ్ళందరూ రాహుల్ గాంధీని ఇక్కడ తీసుకొచ్చేసి ప్రధానమంత్రిగా చేసి భారతదేశాన్ని ఆట ఆడిద్దాం అనుకున్నారు, కానీ కుదరలేదు. మొన్న మోదీ గారు వచ్చేసారు మళ్ళీ మూడోసారి. అంటే ఎంత కుట్రలు జరుగుతుందో మీరే చూడండి. ఇప్పుడు వాళ్ళలాగే మాట్లాడతాడు ఇక్కడ రాహుల్ గాంధీ కూడా. రాహుల్ గాంధీ కనుక ఇక్కడ అధికారంలో ఉంటే భారతదేశం పరిస్థితి ఈరోజు ఈ నాటో దేశాలు సంకనాకాలి, అలాగే అమెరికా కాలు నాకాలి, మనం వాళ్ళ యొక్క బూట్లు నాకాలి మనం. అంతకు మించి ఏం చేయడానికి లేదు. మన పరువు మన తల తీసుకెళ్ళి అక్కడ తాకట్టు పెట్టేస్తారు వీళ్ళు.